Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మన ఛానల్ చూసేది ఎక్కువ ఎంపీసీ విద్యార్థులు అయినప్పటికీ కూడా కొంత బైపీసీ విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు ఉన్నట్లయితే చెబుదామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా నీట్ రిజల్ట్ వచ్చింది. ఎంబీబీఎస్ సీట్ రావటం అనేది ఎంత కష్టం మనందరికీ తెలిసిందే. కొన్ని సీట్లు పెరిగినప్పటికీ కూడా స్టిల్ కొంతమందికి రాదు కాబట్టి, అండ్ కొన్ని కోర్సెస్ అనేవి కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట. అయితే ఇండియాలో అందిస్తున్నటువంటి మంచి కోర్సెస్, మంచి యూనివర్సిటీస్ గురించి ఇప్పటివరకు మీకు చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఇప్పుడు ఈరోజు నేను చెప్పబోయే యూనివర్సిటీ వచ్చేసి మీకు విదేశాల్లో వెళ్ళి మీరు MS కూడా చేయొచ్చు అనమాట. ఇది బైపీసీ విద్యార్థుల కోసము, అంటే ఎంపీసీ విద్యార్థులు కూడా ట్రై చేయొచ్చు ఈ కోర్స్ అనేవి. సో వీడియో కనుక మీకు పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మీరు MS చేయడానికి వెళ్ళేటువంటి ఖర్చు కూడా యూనివర్సిటీ భరించే అవకాశం ఉందన్నమాట. 1 ఇయర్ మీరు యూఎస్లో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీలో MS కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి కోర్సుల్లో అసలు యూనివర్సిటీ ఏంటి, అదేవిధంగా ఏ కోర్సెస్ చేయొచ్చు, ఈ కోర్సెస్ చేస్తే ఎటువంటి ఉద్యోగ అవకాశాలు మనకు వచ్చే అవకాశం ఉంది, అండ్ ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. వీడియో మీకు ఏమాత్రం నచ్చినా కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలోకి మనం వెళ్ళినట్లయితే రీసెంట్గా నేను మీకు ఢిల్లీలో అదేవిధంగా మథురాలో అంటే యూపీలో ఉన్నటువంటి యూనివర్సిటీ GLA university గురించి మీకు చెప్పాను. ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి కోర్సెస్ నాకు నచ్చాయి కాబట్టి సాటర్డే అండ్ సండే అంటే ఈ month Saturday and Sunday and 21, 22 నేను ఈ ఢిల్లీలో ఉండబోతున్నాను అనమాట. ఈ యూనివర్సిటీ కూడా ఒకసారి మొత్తం క్యాంపస్ టూర్ చేయబోతున్నాను. ఎందుకంటే కోర్సెస్ బాగున్నాయి, యూనివర్సిటీ ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టి ఎలా ఉంది అని తెలుసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇక అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత కూడా మీకు పర్సనల్ కూడా నేను ఇంకా ఫీడ్బ్యాక్ ఇస్తాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి GLA యూనివర్సిటీలో మనకి బీటెక్ agriculture చదువుకోవచ్చు. మీరు చదువుతూనే మీరు ఒక 1 ఇయర్ మాత్రము MS చేసే అవకాశం అయితే ఉందన్నమాట మీకు అమెరికాలో. ఇది ఇక్కడ MS చేయడానికి వీళ్ళు ప్రథమ్ స్కీమ్ అనేది ఒకటి పెట్టారనమాట. ఆ ప్రథమ్ స్కీమ్ ద్వారా మీకు అయ్యేటువంటి ఖర్చు అయితే ఉందో, వీసా కావచ్చు, టికెట్ ఖర్చు కావచ్చు, స్కాలర్షిప్స్ అవన్నీ కూడా GLA university భరిస్తుంది అనమాట. అయితే ఇక్కడ యూఎస్లో ఉన్నటువంటి యూనివర్సిటీ వచ్చేసి మనకి విస్కాన్సిన్ స్టౌట్ యూనివర్సిటీ ఉందన్నమాట. ఈ యూనివర్సిటీలో మీకు agriculture, pharmacy and Biotech సంబంధించిన కోర్సెస్ మీరు చేసుకోవచ్చు. కాకపోతే ఏదైతే మీరు GLA యూనివర్సిటీలో చదువుతారో 4 ఇయర్స్, ఆ 4 ఇయర్స్లో మాత్రం మీరు చదివేటువంటి కోర్స్ అయితే ఉందో ఆ కోర్సులో మాత్రం మీరు 7.5 అయితే మెయింటైన్ చేయాలన్నమాట. CGPA అంటాం కదా, అది మాత్రం మీరు 7.5 మెయింటైన్ చేస్తేనే ఈ MS చేయడానికి మీకు అర్హత వస్తుందన్నమాట. ఇది ఒక పాయింట్. GLA university గురించి మనం డిస్కస్ చేసినట్లయితే ఇది కొత్త యూనివర్సిటీ అయితే ఏం కాదు. 27 ఇయర్స్ అకాడమిక్ రికార్డు ఉన్నటువంటి యూనివర్సిటీ.
NAAC A+ grade ఉన్నటువంటి యూనివర్సిటీ, 150 ఎకరాల క్యాంపస్ ఉందన్నమాట. అంటే 150 ఎకర్స్లో ఈ కాలేజ్ ఉంది. 19 హాస్టల్స్ ఉన్నాయి. అండ్ టాప్ 100 ర్యాంకులు అనమాట. అంటే ఇండియాలో ఉన్నటువంటి NRF కావచ్చు, IIRF కావచ్చు, ఇట్లా TIOE, outlook, వీటన్నిటిలో కూడా మంచి ర్యాంక్ సాధించినటువంటి యూనివర్సిటీ ఇది. అంటే గత 5 ఇయర్స్గా చూసినట్లయితే యావరేజ్గా 86% అనమాట యూనివర్సిటీ యొక్క ప్లేస్మెంట్ అనేది. సో ఇది కూడా ఒక మంచి పాయింట్. ఇంత ఇట్లా మెయింటైన్ చేయటం అనేది మాత్రము అంత ఈజీ కాదు ఏ యూనివర్సిటీకైనా. 86% అనేది ప్లేస్మెంట్ రికార్డు ఉందన్నమాట. మరి మనం ముఖ్యంగా మనకి BSc agriculture course గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఫీజు అనేది అనమాట కేవలం సంవత్సరానికి 81,000 మాత్రమే. సో 81,000 అనేది మనకి పర్ ఇయర్ ఫీజు ఉంటుంది. అండ్ ఇంటేక్ కూడా ఏదో వేలకు వేలు కానీ వందల వందలకి తీసుకోరు, కేవలం 60 సీట్స్ మాత్రమే ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఫ్యాకల్టీ గురించి మనం చెప్పుకున్నట్లయితే డీన్తో పాటు మొత్తం 27 మంది PhD faculty ఉన్నారనమాట. PhD faculty ఉండటమే కాదు, ఆ PhD faculty background కూడా అడిగాను నేను. మంచి మంచి యూనివర్సిటీలో PhD చేసి వచ్చేటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు. ల్యాబ్స్ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా స్మార్ట్ క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ యూనివర్సిటీ నుంచి విద్యార్థులకు వస్తుందన్నమాట. నేను ఇద్దరు స్టూడెంట్స్తో కూడా మాట్లాడాను వీడియో చేసే ముందు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి AI technology కావచ్చు, డ్రోన్స్, అదేవిధంగా మనకి అగ్రికల్చర్లో మీ తేనెటీగల పెంపకం ఒకటి, ఫుడ్ ప్రాసెసింగ్, అవి కూడా మీకు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. అండ్ పెయిడ్ ఇంటర్న్షిప్లు, అదేవిధంగా ఇండస్ట్రీ పార్ట్నర్షిప్తో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. న్యూ జనరేషన్ సంబంధించినటువంటి స్టార్టప్స్ ఏదైతే ఉందో, అంటే ఏదైతే స్టూడెంట్స్కి కొత్తగా స్టార్టప్స్ పెట్టాలి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్లయితే వాటికి కూడా మీకు సపోర్ట్గా ఉంటుంది. డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, లైబ్రరీ మొత్తం ఉందన్నమాట. అండ్ ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్స్ ఏమైనా గవర్నమెంట్ సెక్టార్లో జాబులు రాద్దాం అనుకున్నా, లేకపోతే కెరియర్ ప్లానింగ్ చేద్దాం అనుకున్నా కానీ మీకు మెంటరింగ్ ఉంటుంది. చాలా క్లబ్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. BSc agriculture మాత్రము ఈ యూనివర్సిటీ అయితే స్టూడెంట్స్కి మాత్రం మంచి సపోర్ట్ ఇస్తుంది. అదేవిధంగా ఒకవేళ మీరు ఇక్కడ జాయిన్ అయ్యి మంచి CGPA maintain చేస్తూ అంటే ప్లేస్మెంట్లో కనుక మీరు కూర్చున్నట్లయితే ఎటువంటి కెరియర్ అవకాశాలు మనకు ఉన్నాయని చూసినట్లయితే అగ్రానమిస్ట్ ఉంటుందన్నమాట మీకు, సాయిల్ సైంటిస్ట్గా, ఫామ్ మేనేజర్గా, అగ్రికల్చర్ బిజినెస్ మేనేజర్గా, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ కూడా మీకు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మీరు ఈ కోర్స్ చేసిన తర్వాత మీకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది ఒక కోర్సు. నెక్స్ట్ వచ్చేసి మనం బయోటెక్నాలజీ. మీ అందరికీ తెలిసిందే ఈ రోజున బయోటెక్నాలజీకి ఉన్నటువంటి డిమాండ్. సో అంతా ఇంత కాదు. ఇక్కడ కూడా మీకు 100% PhD faculty ఉంటారన్నమాట. అందరూ కూడా నేషనల్ లెవెల్లో మంచి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ కూడా మీకు ల్యాబ్స్ అనేవి, ఇక్కడ కొన్ని ల్యాబ్స్ మీకు ఇచ్చానమాట. చాలా మంచి మంచి ల్యాబ్స్ అనేవి ఉన్నాయి మీరు రేపు ప్రాక్టీస్ చేయడానికి. అదేవిధంగా ఇక్కడ 72% of the students ఈ కోర్స్ చేసిన వాళ్ళు ఈ GLA university నుంచి ఖచ్చితంగా ప్లేస్మెంట్ అవుతున్నారన్నమాట. సిలబస్ కూడా ఏదైతే బయోటెక్నాలజీ ఇండస్ట్రీ ఉందో, బయోఫార్మసీ, బయోటెక్నాలజీకి సంబంధించినటువంటి యూనివర్సిటీ సిలబస్ ఉందో, ఇది కూడా ఇండస్ట్రీకి రిలవెంట్గా ఉన్నటువంటి సిలబస్ అనేది వీళ్ళు ప్లాన్ చేశారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా మనం ఈ బయోటెక్నాలజీ అనుకున్నప్పుడు రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఈ ఇన్స్టిట్యూషన్కి దాదాపు 35.6 కోట్ల విలువైన రీసెర్చ్ గ్రాంట్స్ అనేవి వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయి అన్నమాట. దాదాపు 4.6 కోట్ల విలువైనటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ అనేది ఇక్కడ రన్ అవుతున్నాయి అన్నమాట. అండ్ అదేవిధంగా IITS, FRI, NBRC అనేటువంటి కొన్ని ఏదైతే ఉన్నాయో మెయిన్ మెయిన్ కంపెనీస్ ఇండియాలో ఉన్నటువంటి సంస్థలతో కూడా వీళ్ళకి సహకారం అనేది అందుతూ ఉంది కాబట్టి సో ఇక్కడ ఈ కోర్స్ అనేది చాలా ఇన్నోవేటివ్గా ఉంది కాబట్టి దీని గురించి కూడా మీరు ఆలోచించవచ్చు. బయోటెక్నాలజీలో మీరు కెరియర్ అనేది ఎలా ఉంటుందని చూసుకున్నట్లయితే మీకు చాలా కెరియర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో బయోటెక్నాలజిస్ట్గా, లేకపోతే మాలిక్యులర్ బయాలజిస్ట్గా, మైక్రోబయాలజిస్ట్గా ఇట్లా మీకు గవర్నమెంట్లో అదేవిధంగా ప్రైవేట్ దాంట్లో కూడా మీకు రీసెర్చ్ సైంటిస్టులు కూడా ఉద్యోగాలు వస్తాయన్నమాట మీకు. అండ్ జెనెటిక్స్ ఇంజనీర్గా, జీన్ ఎడిటర్గా, అండ్ ఫార్మా సైడ్ వెళ్ళినా కానీ అక్కడ మీకు బయో ప్రాసెస్ ఇంజనీర్గా, QC మేనేజర్గా, మనకి అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వైపు వచ్చినప్పుడు పబ్లిక్ హెల్త్, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్గా ఇట్లా ఎన్వైర్న్మెంటల్ అనేది చాలా ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ కాబోతుంది అనమాట. ఎన్వైర్న్మెంటల్ కన్సల్టెంట్ కూడా ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అనేది కూడా ఈ బయోటెక్ తర్వాత మనకి కెరీర్ ఆప్షన్ అనేది ఉందన్నమాట. ఓకే, సో ఇక్కడ మనకి ఏదైతే ఇక్కడ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం తీసుకున్నప్పుడు కూడా మంచి మంచి కంపెనీస్లో ఆ స్టూడెంట్స్ అని అక్కడ జాబ్ చేస్తున్నారు. అంటే వేరే వేరే మంచి మంచి కంపెనీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు. గేట్ ఎగ్జామ్ రాసి కూడా మంచి ఇన్స్టిట్యూషన్స్లో కూడా వీళ్ళు చదువుతున్నారు అనమాట. అండ్ కాలేజీలో అయితే మీకు ఖచ్చితంగా 24x7 medical support ఉంటుంది, ఫుల్ టైం డాక్టర్లు ఉంటారు. సో మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్గా నేను కూడా వెళ్తున్నాను కాబట్టి విజిట్ చేయడానికి మీరు తర్వాత నాకు కాల్ చేసినా కానీ దీని గురించి వివరాలు చెప్తాను అనమాట. ఇంకా మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలనుకున్నట్లయితే ఆల్రెడీ హెల్ప్ లైన్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతా ఉంది కాబట్టి ఆ హెల్ప్ లైన్ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే మెడిసిన్ రాలేదు లేకపోతే మిగతా కోర్సులు చేయాలంటే అధిక అమౌంట్ ఖర్చు అవుతుంది మనీ అనుకున్నప్పుడు ఖచ్చితంగా యూనివర్సిటీ గురించి మీరు డిస్కస్ చేసుకోవచ్చు లేదా ఆలోచించవచ్చు. ఎందుకంటే మీకు MS కూడా ఎంతో కొంత ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చును కూడా యూనివర్సిటీ భరిస్తూ ఉంది కాబట్టి సో MS అనేది మనం విదేశాల్లో చేసినప్పుడు మనకు ఖచ్చితంగా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ కాలేజ్ గురించి అప్లై చేయండి. ఇంకా మరిన్ని వివరాల కోసం అయితే నేను హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చాను వారిని కూడా అడిగి తెలుసుకున్నాను అనమాట. ఇంటేక్ తక్కువగా ఉంది, ఫెసిలిటీస్ బాగున్నాయి, మంచి బ్రైట్ స్టూడెంట్స్కి కూడా MS చేయడానికి కూడా అవకాశం కల్పిస్తుంది. కాబట్టి బైపీసీ విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఈ అగ్రికల్చర్ కావచ్చు, ఈ బయోటెక్ కావచ్చు, ఇటువంటి కోర్సెస్ని మీరు ఎంచుకుంటే బాగుంటుందని ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ, have a nice day, all the best for your bright future.
Sorry ass DJ.